పరకాల ప్రాంతంలో వ్యాపార సంస్థల పనితీరును కొనియాడారు mla revuri prakash reddy. హనుమకొండ జిల్లా పరకాల మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యాపార వనరుల కొరకు నడికూడ మండలంలో ప్రభుత్వ భూమిలో కోల్డ్ స్టోరేజీలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ సంస్థలు నెలకొల్పడానికి రైతులు సహకరించాలని కోరారు. ప్రజలందరి సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కాంట్రవర్సీ లేకుండా ఒక సౌమ్యునని నన్ను నమ్మి పదవి బాధ్యతలు నా భుజాలపైన పెట్టినందుకు నా బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తిస్తానని, నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని మీ అందరికీ నా దైవ సమానమైన మా అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. దయచేసి నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, సాంబన్న గారికి, సత్తన్న గారికి, బుచ్చన్న గారికి, నా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు అందరికీ నేను రుణపడి ఉంటానని, మీ పేరు కాపాడుతానని నేను ప్రమాణం చేస్తున్నాను.
అందరూ రైతు సోదరులు ఉన్నారు ఇక్కడ. మీ ద్వారా కూడా ఈ మన పరకాల భూపాలపల్లి పరకాల నియోజకవర్గము, అదేవిధంగా శాయంపేట భూపాల నియోజకవర్గం శాయంపేట రైతులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు సోదరులు మొలుగూరు భిక్షపతి గారు చెప్పినట్టుగా మీరు ఇక్కడ క్రయ విక్రయాలు చేయడం వల్ల మీకు ఒక రకంగా రవాణా ఖర్చులు తగ్గుతాయి. అదేవిధంగా ఎక్కడికో పోయి మీరు అవసరం ఉన్న సరుకులు కొనుక్కోవాలన్నా ఎరువులు కొనుక్కోవాలన్నా మీకు కొంత అదనపు ఖర్చులు అవుతాయి. అదే మీరు ఇక్కడ అమ్ముకొని ఇక్కడ డబ్బును ఇక్కడే మార్కెట్లో మీ అవసరాలు తీర్చుకునే విధంగా ఉంటే మనం ఇక్కడ మార్కెట్కు అభివృద్ధి చేసుకోవడంతో పాటుగా మరి ఈ పట్టణంలో ఒక వాతావరణాన్ని కూడా పెంపొందించిన వాళ్ళం అవుతాం. నాకు ప్రథమంగా నేను ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఒక మాట ఒక సోదరుడు చెప్పాడు, సార్ సాయంత్రం ఎనిమిది అయితే బస్ స్టాండ్లో పురుగు కూడా కనబడదు సార్, ఒక బ్రాండీ షాపులు బజ్జీల షాపులు తప్పితే షాపులు కూడా ఉండయి అని అన్నారు. అప్పటి నుండి కూడా ఆలోచిస్తున్నాం ఏ విధంగా ఇక్కడ ప్రజల మూమెంట్ పెంచాలి, ఏ విధంగా స్థానికంగా ఉన్న వ్యాపారములు పెంచాలి, అదే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా పని కల్పించాలి. అంటే ఒక రకంగా మార్కెట్ యొక్క వ్యవస్థను మనము అవసరం ఉన్న కాడికి అభివృద్ధి తప్పకుండా చేద్దాం. రైతులు వచ్చి ఇక్కడ క్రయ విక్రయాలు చేయడం వల్ల ఇక్కడ కొందరికి జీవనోపాధి కూడా కల్పించిన వాళ్ళం అవుతాము.
అదే కాకుండా మనం చూస్తే మార్కెట్లో అంటే మా ఇక్కడ క్రయ విక్రయాలు బయట బజార్లో కూడా పెరిగితే అక్కడ కూడా కొందరికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. అంటే రెండు ఉన్నాయి, రైతులకు సౌకర్యం ఉంటుంది, అదేవిధంగా కొందరికి ఉపాధి అవకాశాలు కూడా పెంపొందించిన వాళ్ళం అయితే కనుక అందరూ కూడా ఈ మార్కెట్ను సౌకర్యాలు ఉపయోగించుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కలిగితే మనము ఒక కోల్డ్ స్టోరేజ్ని కూడా మనం తీసుకొచ్చుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ వ్యవసాయ ఆధారిత మరి కొన్ని చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ను కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మీరందరూ సహకరించినప్పుడే. ఇక్కడ వాస్తవంగా చూస్తే మనము వేరే రకంగా అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. బొగ్గు గనులు లేవు, లేకుంటే ఇంకో విద్యా సంస్థలు పెద్దగా లేవు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంగా ఉన్నాం. రెండోది, భూపాలపల్లి జిల్లా కేంద్రం చేయడం వల్ల ఇక్కడ ఉన్న పరిస్థితులు.